Order, no point of order in question hour, please please.
Sir నేను అన్న Sir, sir నమస్కారం sir, thank you for giving this opportunity.
Prashanth Reddy గారు, Prashanth Reddy గారు, Point of order.
Sir sir sir
Harish Rao గారు, no point of order in question hour, please కూర్చోండి
sir sir నేను.
సార్, ఇప్పుడు భట్టి విక్రమార్క గారు అసలు ప్రశ్న ఒకటి, ఆయన మాట్లాడిందంతా ఒకటి సార్. ప్రశ్నకు సమాధానం ఇవ్వమంటే ఇక వడ్లు మేమే కొన్నాం, గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్లో వడ్లు కొనలేదు, మేము పైసలు ఇవ్వలేదా సార్? ఇప్పుడు వారు ఒకటి వ్యవసాయానికి ఉచిత విద్యుత్తుకు బీఆర్ఎస్ హయాంలో డబ్బులు ఇవ్వలేదన్నారు. నేను I'm challenging, 65,000 కోట్ల రూపాయలు ఉచిత విద్యుత్తుకు బీఆర్ఎస్ హయాంలో మేము విద్యుత్ శాఖకు చెల్లించాము, నంబర్ 1. నంబర్ 2, వారు మాట్లాడుతూ మిత్తిల కింద కడుతున్నామని చెప్పిండ్రు. ఆర్బీఐ నివేదిక ప్రకారంగా 2,900 కోట్లు మాత్రమే మిత్తి, కాగ్ రిపోర్ట్ ప్రకారంగా 2,100 కోట్ల రూపాయలు మిత్తి కడుతున్నారని కాగు ఆర్బీఐ చెప్పింది ఒకటైతే, భట్టి గారు సభలో చెప్తున్నట్టు తప్పు విషయాన్ని వారి సభను తప్పుదో పట్టిస్తున్నారు.
ప్లీజ్.
అధ్యక్ష, 1,27,000 కోట్ల అప్పు తెస్తే ఏమన్నా ఒక్క ప్రాజెక్టు కట్టిందా అధ్యక్ష? మేము మా బీఆర్ఎస్ హయాంలో మిషన్ భగీరథ, మల్లన్న సాగర్, రంగనాయక్ సాగర్ ఎన్నో ప్రాజెక్టులు కట్టి ఆస్తుల కల్పన చేసింది బీఆర్ఎస్ అయితే, అప్పులు చేసి వీళ్ళు కేవలం కమిషన్ల కోసం పంచుకొని తిన్నారు తప్ప వాస్తవానికి జరిగిందేం లేదు అధ్యక్ష.
Harish Rao గారు,
నేను మీ ద్వారా కోరుతా ఉన్నా, దయచేసి ఈ అంశం మీద చర్చ పెట్టండి, ప్రజలకు వాస్తవాలు తెలవాల్సిన అవసరం ఉంది. మీరు ప్రివిలేజ్ మోషన్ కన్సిడర్ చేసి చర్చ పెట్టాలని కోరుతూ సభను తప్పుదోవ పట్టిస్తూ భట్టి గారు చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
క్వశ్చన్ నంబర్ 588, చెన్నూరులో ఆర్టీసీ బస్ డిపో, రవాణా శాఖ మంత్రి గారు, గౌరవ రవాణా శాఖ మంత్రి గారు. లేదు, పేరు లేదు.
అధ్యక్ష, చెన్నూరులో ఆర్టీసీ డిపోను ఏర్పాటు చేసే ప్రతిపాదన ఏదైనా ఉందా అని అడిగాను. అవునండి. సదరు డిపో ఏర్పాటుకు సంబంధించి 2022 డిసెంబర్లో జిల్లా
రవాణా మంత్రి గారు, 1 minute, 1 minute
సార్, మంత్రి గారు హరీష్ రావు గారు, మేము సబ్సిడీకి డబ్బులు ఇవ్వలేదా అని సార్ ఒక చిన్న వారు, ఎందుకంటే మీరు పర్మిట్ చేస్తేనే అధ్యక్ష మీరు పర్మిట్ చేస్తే హరీష్ రావు గారు ఒక మాట చెప్పారు. వారు ఏంటంటే అగ్రికల్చర్ అన్న ఒకటే నిమిషం అన్న, సభకి అన్న సభకి మీకు కూడా తెలియాల, మీకు కూడా తెలియాలి. నేను I'm not interfering, మీకు కూడా తెలియాలి. ఒక్క నిమిషం మీకు సార్ Maheshwar Reddy గారు సభాపతి గారి ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను సార్.
please please Maheshwar Reddy గారు, ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి. నేను
సార్ మహేశ్వర్ రెడ్డి గారికి, సార్ మహేశ్వర్ రెడ్డి గారు సభాపతి గారి ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. నేనేమే మిమ్మల్ని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు, మీరు అడగొచ్చు. ఒకటే సమాధానం వారు చెప్పి కూర్చుంటాను నేను. హరీష్ రావు గారు ఏమన్నారంటే వ్యవసాయానికి 60,000 కోట్లు ఏదో ఖర్చు పెట్టారని చెప్తున్నారు. అధ్యక్ష ఎన్ని సంవత్సరాలు అధ్యక్ష వీళ్ళు పాలన చేసింది? 10 ఏళ్ళు కదా. నెలకెంత అధ్యక్ష? ఎంత కట్టాలి అధ్యక్షులు? మీరు కట్టారా? మీరు కట్టారా? నెలకెంత కట్టాలో చెప్పారా? నేను అదే అడుగుతున్నా నిన్ను. 10 ఏళ్ళు ఎంత కట్టాలి మీరు? ఎట్లా అధ్యక్ష? అధ్యక్ష సంవత్సరానికి 11-12 వేలు కట్టాలి. 10 ఏళ్ళు చేశారంటే 1,00,000 కోట్లు పైబడి కట్టాలి వీళ్ళు బిల్లులు. 60 కట్టనే ఆయనే చెప్తా ఉన్నాడు. అంటే 40,000 కోట్లు అట్లా పెండింగ్ పెట్టి పోయాను మీరు భారం అని చెప్తా ఉన్నారు కదా అధ్యక్ష. ఎట్లా అధ్యక్ష అయినా ఇంకా అబద్ధాలు చెప్తానికి ప్రయత్నం చేస్తే ఎట్లా అధ్యక్ష? అదొక్కటి మీ ద్వారా వారు చెప్దామని నేను కూర్చున్నాను అధ్యక్ష. వారు మహేశ్వర రెడ్డి గారికి ఇస్తారు, మిగతా వాళ్ళు ఎవరు అందుబాటులో ఉంటే వారికి ఇవ్వండి అధ్యక్ష, నాకే అభ్యంతరం.
మహేశ్వర్ రెడ్డి గారు.
Thank you sir. Sir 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 ఒక సార్ సార్ ఇప్పుడు Sir
నా పేరు తీసుకున్నాడు. He has taken my name. He has taken my name. I have to clarify.
thank you అధ్యక్ష.
I have to clarify.
Thank you అధ్యక్ష. ఈరోజు Sir
One minute, one minute.
Okay sir, గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు 65,000 మీరు కట్టారా, ఇంకా 30,000 కోట్లు కట్టాలన్నారు. 2014-15లో మన బడ్జెట్ 68,000 కోట్లు. మేము మీకు ఇచ్చిన నాడు మన బడ్జెట్ 3 లక్షల కోట్లు. మరి బడ్జెట్ పెరిగింది కదా, ఆస్తులు పెరిగినాయి కదా. 68,000 కోట్లు ఉన్నప్పుడు 10,000 ఉంటుందా? నేను చెప్తా సార్ అధ్యక్ష, 2014-15లో పవర్ సబ్సిడీ 2,400 కోట్లు కట్టాం. 15-16 4,000 కోట్లు కట్టాం. 16-17 3,675 కోట్లు, 17-18 4,000 కోట్లు, 18-19 5,000 కోట్లు, 19-20 5,100 కోట్లు, 20-21 10,000 కోట్లు, 21-22 11,000 కోట్లు, 22-23 11,000 కోట్లు, 23-24 12,000 కోట్లు బడ్జెట్లో పెట్టాం. మేము చేసిన దాన్ని చెప్తుంటే ఆయన సభను తప్పుదో పట్టించే విధంగా ప్రయత్నం చేస్తుండు. We come well fully prepared. మీరు ఏది అడిగినా తప్పకుండా సమాధానం చెప్పేదానికి ప్రిపేర్ అయ్యి వస్తాం తప్ప మేము తప్పుదోవ పట్టించాం. వాస్తవాలే మాట్లాడతాం తప్ప అవాస్తవాలు మీలాగా చెప్పాం, మీలాగా రాజకీయ ఉపన్యాసాలు ఇయ్యం. స్ట్రైట్ గా చెప్తున్నాం, ఉచిత విద్యుత్తుకు 65,000 కోట్ల రూపాయలు.
Maheshwar Reddy గారు,
Thank you అధ్యక్ష.
మహేశ్వర్ రెడ్డి గారు.
అధ్యక్ష అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.